అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ, క్షేత్రజ్ఞుడు. జ్ఞా అంటే చైతన్యం, తెలుసుకొనుట. తెలుసుకొనుట చైతన్యం యొక్క లక్షణం. క్షేత్రమునకు స్వతసిద్ధంగా జ్ఞా అనే లక్షణం లేదు. క్షేత్రము అంటే ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. అంటే క్షేత్రజ్ఞుడు అంటే జీవుడని వేరేవాడా? క్షేత్రజ్ఞుడు నేనే అని తెలుసుకోను. మరొక చోట శ్లోకంలో చెప్పాడు, క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. సర్వక్షేత్రముల యందు క్షేత్రజ్ఞుణ్ణి నేనే అన్నాడు. సర్వక్షేత్రములు, క్షేత్రం అంటే పొలం. ఏమిటయ్యా ఆ పొలము అంటే శరీరమే పొలము. శరీరం అనే పొలము, దాని యందు జ్ఞా జ్ఞా చూస్తున్నాను, వింటున్నాను, ఆ నానును నానుతూ ఉంటుందే ఆ జ్ఞా, ఆ చైతన్య రూపం, అదే ప్రజ్ఞానం బ్రహ్మ. అది అది చైతన్యం యొక్క స్వరూపం. కానీ క్షేత్రమునందు చైతన్యముగా ఎవడైతే ఉన్నాడో వాడు క్షేత్రజ్ఞుడు. మరి ఇంతవరకు చెప్పిన అవ్యయ పురుష సాక్షిగా ఉన్నవాడు క్షేత్రజ్ఞుడుగా ఉన్నాడు ఇక్కడ. అందుకే క్షేత్రజ్ఞ శబ్దం తర్వాత వేశారు. ఇక్కడ శరీరాన్ని క్షేత్రంతో ఎందుకు పోల్చారు? ఫీల్డ్, ఫీల్డ్ అంటే పొలం. పొలంలో ఏంటండి పంటలు పెరగడం తరగడం జరిగేది. అలాగే కర్మానుభవాలు పెరుగుతూ తరుగుతూ వెళ్ళి శరీరం కనుక దీనికి క్షేత్రం అనే మాట సరిపోయింది. కర్మల పంటలు అనుభవించేటువంటి చోటు శరీరం. అక్కడ చైతన్య రూపుడుగా ఎవడున్నాడో వాడు క్షేత్రజ్ఞుడు. కనుక భగవానుడు ఎక్కడో ఉండి శరీరాన్ని నడపట్లేదు, క్షేత్రములందు క్షేత్రజ్ఞుడిగా ఉండి నడుపుతున్నాడు. క్షేత్రానికి శరీరాన్ని బీజం చాపి శుభాశుభం తాని వేత్తి సయోగాత్మ తత క్షేత్రజ్ఞ ఉచ్యతే అని మహాభారతంలోని మరొక చోట నిర్వచనం అండి. ఇది ఇంకా సమగ్రమైన నిర్వచనం చూడండి. శరీరములే క్షేత్రములు, అందులో అనుభవించే ఈ క్షేత్రంలో పొలంలో మనం అనుభవించే పంటలు శుభ అశుభ, సుఖదుఖ రూపములు. ఇవి కర్మలని బీజాలు వేసుకున్నాం, దానికి తగ్గ పంట వచ్చింది, అవునా లేదా? కనుక పాప పుణ్య కర్మల బీజములు వేసుకుని దుఃఖ సుఖ రూపమైన భోగములు మనం అనుభవిస్తున్నాం. ఇది ఏం బీజం వేసుకున్నాం, ఏం పంట ఇవ్వాలి గమనించేవాడు కూడా ఉన్నాడు లోపల, అది తెలుసుకో. అంతేగాని మనం ఏడుస్తాం కానీ ఎందుకు ఏడుచామో తెలియదు. ఒక్కోసారి అడుగుతుంటే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చామని, నీ బీజాలు చూపిస్తారా అన్నాడు అనుకోండి, ఇన్నే ఇచ్చేమేంటి స్వామి అంటాం. అలా ఉంటాయి. కానీ జీవుల యొక్క శుభాశుభ కర్మ బీజములు వాటి ఫలములు తెలిసినవాడు కూడా ఉన్నాడు. అనుభవించడం ఒకటే మన గతి, కానీ ఆ తెలిసిన వాడు కూడా ఉన్నాడు. వాడిని క్షేత్రజ్ఞుడు అంటారు అని భారతంలో మరొకచోట చెప్పారు. వాడే క్షేత్రములకు అసలు అధిపతి, మనం కాదు. మన శరీరాలకు మనమే ప్రభువులు అనుకుంటాం, మూల పట్టాక మనం కాదని తెలుస్తుంది. ఇన్నాళ్ళు బలాదూరు తిరిగినప్పుడు కూడా మనం కాదు, తర్వాత మూలపడ్డాక మనం కాదు. అందుకే క్షేత్రాణం పతయే నమః నమస్కారం చేసుకోవాలి. క్షేత్రములకు పతిగా ఉన్నటువంటి వాడు ఆయనే. అది క్షేత్రజ్ఞ. ఒక్కొక్కటి భావించాలండి నామాలు, ఎందుకంటే భావిస్తే అందులో రసం బయటకు వస్తుంది. అందుకని ఊరికనే చెరకులు పెట్టుకుని దండం పెడితే ఏం లాభం, దానిలో రసం ఆస్వాదించద్దు. కనుక ఒక్కొక్క నామం ఇలా భావిస్తూ ఉంటే విష్ణు అనుభవానికి వచ్చేస్తుంటాడు జ్ఞానంతో.
కానీ క్షేత్రజ్ఞ ఇప్పుడు ఒకటి అర్థమైంది. క్షేత్రజ్ఞుడికి లక్షణం ఉంది. క్షేత్రం లక్షణం నశించుట, క్షేత్రజ్ఞుడు నశించడు కనుక నశించడు గనక క్షరము కానివాడు గనక క్షేత్రజ్ఞ అక్షర తర్వాత మాట ఇచ్చాడు. తర్వాత నామం అక్షర అని అక్షరుడు. ఆయన శరీరంతో కలిపేసి నేను నేను అని చూస్తే జీవుడయ్యాడు. శరీరానికి వేరుగా చూస్తే ఆయన్నే పరమాత్మ అంటున్నాం ఇక్కడ. ఇప్పుడు జీవాత్మ పరమాత్మకి తేడా అంతే. కానీ నిజానికి జీవుడు శరీరంతో కలిసిపోయి శరీరం అనుభవిస్తున్నవన్నీ నేను అనుభవిస్తున్నానంటే వీడు నశించిపోతున్నట్టు అనుకుంటున్నాడు. వీడు నశించట్లేదు. ఏది నశించదో అది నేను అనుకున్నవాడు శరీరం కంటే విలక్షణం అయిపోతున్నాడు. కానీ అక్షరుడు అంటే జీవుడికి పేరుంది, ఈశ్వరుడికి పేరుంది అక్షర శబ్దం. ఇది మన భగవద్గీతలో అక్షర పరబ్రహ్మయోగం ఇత్యాదులు చెప్పినప్పుడు ఆ నలభై రెండు రోజులు చాలా విస్తారంగా చెప్పుకున్నాను, నాకు గుర్తుంది. అక్షరాన్ని జీవుడికి చెప్తున్నారు, పరమాత్మకి వాడతారు. ఈ పదాలు క్షేత్రజ్ఞ శబ్దం, అక్షర శబ్దం జీవుడికి వర్తిస్తుంది, పరమాత్మకి వర్తిస్తుంది. ఇదేమిటి అంటే జీవుడు కూడా అక్షరుడే, అందుకే ఉపదేశం అవసరమైంది. శరీరము క్షరం, అది పోతుంది. ఈ శరీరం క్రమక్రమంగా పోతుంది. పోయిన తర్వాత మళ్ళీ ఈ శరీరం వస్తుందని గ్యారంటీ లేదు కదా. గ్యారంటీ ఇవ్వడు, అసలు రాదు, ఈ శరీరం రాదు, మరొకటి ఏదో కొత్తది వస్తుంది. కానీ శరీర లక్షణమే క్షరము, నశించేది. కానీ లోపల ఉన్న జీవుడు నశించట్లేదు కదా. అందుకే కదా వాడికి బాగుపడరా, ముక్తి పొందురా అని ఎంత చెప్పాల్సి వచ్చింది. కానీ వీడు నశించడు గనక మళ్ళీ సుఖదుఖాల్లో పడుతూ ఈ శరీరం పొందుతూ బాధలు పడకుండా సద్గతి కలగడం కోసం బోధ. ఎందుకంటే వీడు నశించడు కనుక. నశించని జీవుడు నశించే శరీరంలో పడి కొట్టుకుపోకుండా ఉండడం కోసం చెప్తున్నాం. కానీ నశించడు కనుక జీవుడికి అక్షర శబ్దం వ్యవహారంలో చెప్తాం. కానీ అసలు నశించిన వాడెవడు? పరమాత్మ. కానీ ఆయనకి అక్షర శబ్దం చెప్తాం. ఇది విష్ణువు పరంగా అక్షరుడు అంటే అది. ఆయనే శరీరంతో కలిపి చేస్తే జీవుడు అంటున్నాం కనుక జీవుడు కూడా నిజానికి భగవత్ స్వరూపమే తత్వతః ఆలోచిస్తే. అదే జీవో వినీతా సాక్షి, అక్కడికి వెళ్తాం తర్వాత నామాల్లో ఉంది, ఎప్పుడు ఉంది కదా విష్ణు సహస్రనామాల్లో. కానీ అక్షర క్షేత్రజ్ఞుడై మనలో ఉంటూనే నాశనము లేకుండా ఉన్నవాడు కనుక అక్షర. కనుక నువ్వు పనిచేయి, నువ్వు నశించిపోకుండా ఉండాలంటే పనిచేయి, ఏది నశించదు అన్ను పట్టుకో, అదే అయిపోతావు అంతే. నశించేవాడిని పట్టుకున్నావు అనుకో అదే అవుతావు, నువ్వేదనుకుంటే అదే అవుతావు. కానీ నశించే లక్షణము కలిగిన దేహముల గురించి చింతన చేసేవనుకో మళ్ళీ అవే వచ్చి పడతాయి. నశించని లక్షణముని పరమాత్మనే చింతన చేసావనుకో నువ్వు అదే అయిపోతావు అంతే. ఎంత సింపుల్ అండి, ఇటు బదులు అటు తిరగడమే. కానీ అక్షర అంటే నాశనరహితుడు, ఇది అర్థం. ఏవచ అని చెప్పడం ఏంటంటే, ఏవచ అంటే కన్ఫర్మ్గా చెప్పడం, ఇది మాత్రమే అని చెప్పడం. ఏవచ నామములు కాదు, ఏవాయ నమః ఛాయాయ నమః లేదు. ఈ రెండు ఏవచ అంటే ఇది శాస్త్రం అని చెప్పడం కోసం మధ్యలో ఏవచ వేశాడు. కొంతమంది అంటారు పాదపూరణ కోసం పెట్టేశారని, పాదపూరణ కోసం కాదు, ఇది శాస్త్రం అని చెప్తూ భగవంతుడంటే ఇంతే, అని నిర్ధారిస్తూ అక్షర ఏవచ, ఆయనే అక్షరుడు. మరి జీవుడికి అక్షర శబ్దం ఉంది కదా, పరమార్థత ఆలోచిస్తే జీవుడు ఈశ్వరుడు రెండు లేదు, ఒకటే. అందుకే ఏవచ అని చెప్పేటప్పుడు ఆ నిర్ధారణ రూపంగా చెప్తున్నాడు ఇక్కడ. అంటే కేవలత్వాన్ని చెప్పే శబ్దం అది. ఏవ అనేది కేవలత్వాన్ని చెప్తుంది, చ అనేది సంబంధాన్ని చెప్తుంది ఇక్కడ. కనుకనే ఏకత్వం ఏదుందో దాని గురించి చెప్పారు. ఇప్పుడు ఆ ఏకత్వం తెలుసుకోవాలి ఇక్కడ. ఆ ఏకత్వం మరి రెండులో ఒకటే. ఆ ఏకత్వాన్ని తెలుసుకోవడాన్ని యోగము అంటారు.